sangareddy జిల్లాలో ప్రైవేట్ విద్యాసంస్థల్లో చదువుతున్న జర్నలిస్టుల పిల్లలకు ఫీజుల్లో 50% రాయితీ ఇవ్వాలని జిల్లా విద్యాశాఖ అధికారి వెంకటేశ్వర్లు ప్రైవేటు విద్యా సంస్థల యాజమాన్యాలకు సూచించారు. జర్నలిస్టుల పిల్లలకు ప్రైవేటు విద్యా సంస్థలలో ఫీజుల్లో రాయితీ ఇవ్వాలని కోరుతూ sangareddy వర్కింగ్ జర్నలిస్ట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జిల్లా విద్యాశాఖ అధికారి వెంకటేశ్వర్లుకు వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా జిల్లా విద్యాశాఖ అధికారి వెంకటేశ్వర్లు మంగళవారం ప్రైవేటు విద్యా సంస్థలకు ఆదేశాలు జారీ చేశారు. 2024-25 విద్యా సంవత్సరానికి గాను ప్రైవేట్ స్కూళ్లల్లో చదువుతున్న జర్నలిస్టుల పిల్లలకు ఫీజుల్లో రాయితీ ఇవ్వాలని ప్రైవేట్, కార్పొరేట్ స్కూళ్ల యజమాన్యాలకు సూచించారు. deo ఆదేశాలు జారీ చేయడం పట్ల sangareddy వర్కింగ్ జర్నలిస్ట్స్ అసోసియేషన్ అధ్యక్షులు ఎం సాయినాథ్, ప్రధాన కార్యదర్శి కృష్ణ, ఉపాధ్యక్షులు ఎర్ర వీరేందర్ గౌడ్, సలహాదారులు సునీల్, ట్రెజరర్ నాగభూషణం హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా అసోసియేషన్ అధ్యక్షులు సాయినాథ్ మాట్లాడుతూ, sangareddy జిల్లాలో పనిచేస్తున్న వర్కింగ్ జర్నలిస్టులు జిల్లా విద్యాశాఖ అధికారి ఇచ్చిన సర్కులర్తో పాటు తమ అక్రిడేషన్ కార్డు జతపరిచి తమ పిల్లలు చదువుతున్న స్కూల్లో సమర్పించవలసిందిగా సూచించారు. ఈ అవకాశాన్ని జిల్లాలోని వర్కింగ్ జర్నలిస్టులందరూ ఉపయోగించుకోవాలని సాయినాథ్ కోరారు.
అందరికీ నమస్కారము. ప్రైవేటు పాఠశాల యాజమాన్యాలకు తెలియజేయడం ఏమనగా, చాలామంది jurnalist పిల్లల కోసమై రాయితీ కోసము డిఓను చాలామంది అప్రోచ్ అవుతూ ఉన్నారు. మరి వారి కోరిక మేరకు మనం కూడా ఫీజు కన్సెషన్ కోసమై రిక్వెస్ట్ లెటర్లు అనేటువంటివి మేనేజ్మెంట్స్కి మనం ఇస్తూ ఉన్నాము. అందరు మేనేజ్మెంట్లో కూడా ఒకటే గుర్తుపెట్టుకోవాలండి, అక్రిడియేషన్ సర్టిఫికేట్స్ ఇష్యూ చేసినటువంటిది డిపిఆర్ఓ ద్వారా ఎవరికైతే ఇష్యూ చేశారో వారి పిల్లలకు మాత్రమే మీరు కన్సెషన్ అనేటువంటిది ఇవ్వవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఎందుకంటే ఏదైతే మనము ఇచ్చినటువంటి రాయితీ కోసం ఇచ్చేటటువంటి లెటర్స్ ప్రైవేట్ మేనేజ్మెంట్కి ఇస్తున్నామో అవి మిస్యూజ్ చేస్తున్నారు అనేటువంటిది మా దృష్టికి వచ్చింది. కాబట్టి దయచేసి ప్రైవేట్ పాఠశాల యాజమాన్యాలకు నేను తెలియజేయడం ఏమనగా, అక్రిడియేషన్ ఉన్నటువంటి jurnalist పిల్లలకు మాత్రమే కన్సెషన్ అనేటువంటిది ఇవ్వవలసిందిగా కోరడం అనేది.